కలవవలయురా. తీసుకొని పోలేడు పూచిక పుల్లైనా ఇలా సంపాదన వదలవలయురా. మనిషిగా పుట్టినోడు మహాత్ముడైనా మరల మట్టిలో కలవవలయురా. తీసుకొని పోలేడు పూచిక పుల్లైనా ఇలా సంపాదన వదలవలయురా. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో.
అవసరం లేదు.
నీ ఒకేసారి జన్మిస్తే రెండు సార్లు చావాలి, ఆరిపోని అగ్నిలో యుగ యుగాలు కాలాలి. ఒకేసారి జన్మిస్తే రెండు సార్లు చావాలి, ఆరిపోని అగ్నిలో యుగ యుగాలు కాలాలి. క్రీస్తులో పుట్టినోడు రెండవ మారు స్వర్గానికి ఆయనతో వారసులవుతారు. క్రీస్తులో పుట్టినోడు రెండవ మారు స్వర్గానికి ఆయనతో వారసులవుతారు. మనిషిగా పుట్టినోడు మహాత్ముడైన మరల మట్టిలో కలవవలయురా. తీసుకొని పోలేడు పూచిక పుల్లైన ఇలా సంపాదన వదలవలయురా. దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణముండగానే నీవు ప్రభుని నమ్ముకో. yesuprabu లేఖనము సెలవిస్తా ఉన్నది, మన ప్రభు అయిన యేసుక్రీస్తు మన కొరకు మృతి పొంది తిరిగి లేచినని ఆయన లేఖనము సెలవిస్తా ఉన్నది. కాబట్టి ఈ లోకానికి వచ్చిన ప్రతి మనిషి కూడా మరణిస్తాడు. ప్రభుని నమ్మినను నమ్మకపోయినను మరణము తప్పది. ఒకసారి జన్మిస్తే రెండు సార్లు చావాలని ఆయన లేఖనము సెలవిస్తా ఉంది. తల్లి గర్భములో మనిషి ఈ లోకానికి శ్రమ పొందుటకే వస్తుందని ప్రసంగి గ్రంథములో సెలవిస్తా ఉన్నది. మరి yesuprabu మానవ జాతి అందరి కోసము శ్రమ పొంది calvary శిలువలో మానవ జాతి పాపముల నిమిత్తమై, దోషముల నిమిత్తమై మానవుని యొక్క నిత్యనరకము తప్పించుటకు వచ్చి calvary శిలువలో మరణించి తిరిగి లేచినాడు. అందుకనే లేఖనం అంటుంది, మన ప్రభు అయిన యేసుక్రీస్తు మన కొరకు మృతి పొంది తిరిగి లేచినని తెస్సలోనికీయుల పత్రికలో సెలవిస్తా ఉన్నది. కాబట్టి సహోదరుడా సహోదరి, ఈ లోకం గురించి అనేక ఆలోచనలు తలంపులతో నువ్వు ఉన్నావు. బంధుమిత్రుల గురించి, సంపాదన గురించి, ధనము గురించి ఆలోచిస్తా ఉన్నావు, కానీ నీ రెండవ మరణం గురించి నీకు ఆలోచన లేకుండా ఉన్నది. రెండవ మరణము తప్పించుటకు ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి దిగి వచ్చి calvary ప్రాణాన్ని పెట్టి రక్తాన్ని కార్చినాడు. కాబట్టి రక్త ప్రోక్షణ లేకుండా పాప క్షమాపణ కలగదని హెబ్రీ రాసిన పత్రికలో ఆయన లేఖనం సెలవిస్తా ఉన్నది. ఎడ్ల రక్తము మేకల రక్తము పాపము తీసివేయదు, కానీ దేవుని రక్తము ప్రతి ఒక్కరికి అవసరమై ఉన్నది. ఆయన ఈ లోకానికి దిగి వచ్చి మానవ జాతి అందరి కోసము ఒకసారిగా calvary ప్రాణత్యాగం చేసి రక్తాన్ని కార్చినాడు, బలి అయి తిరిగి లేచినాడు, తిరిగి రానయ్యున్న ప్రభు అయి ఉన్నాడు. కాబట్టి నీవు ఆలోచించుకొని నీ ఆత్మ విషయంలో దేవునికి ఎంతో భారం ఉండొచ్చి నీకోసం ప్రాణం పెట్టినాడు. మేము కూడా మీ ఆత్మ నశించిపోవద్దని, రక్షణ పొందాలని మేము మీకు తెలియజేయడానికి, శుభవార్త చెప్పడానికి వచ్చాం. మీ యొక్క ఆత్మ విషయంలో మీరు ఆలోచించుకొని ప్రభుని నమ్ముకొని మీరు కూడా పరలోకము చేరండి. మీ ఆత్మ విషయంలో కూడా దేవుడు సంతోషం ఇస్తాడు, ఆనందం ఇస్తాడు, విశ్వసిస్తే నిన్ను స్వస్థపరుస్తాడు, బాగు చేస్తాడు. ఈ మాటలు ప్రభు దీవించి మీ హృదయంలో భద్రపరచును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం.
ప్రేజ్ ప్రేజ్ ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి.
ప్రేమగల తండ్రి, దయగల